గత పాలనలో విద్యుత్ రంగాన్ని భ్రష్టు పట్టించిన కేసీఆర్ చేవెళ్ల సభ వేదికగా పచ్చి అబద్ధాలు మాట్లాడారని తెలంగాణ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క విమర్శించారు. మిగులు బడ్జెట్తో ఉన్న తెలంగాణను ఏడు లక్షల కోట్ల అప్పుల పాలు చేశారని మండిపడ్డారు. ఎకరం భూమికి కూడా నీళ్లు ఇవ్వని కాళేశ్వరానికి ఏడాదికి పదివేల కోట్ల విద్యుత్ బిల్లులు కట్టేలా చేశారన్నారు. యాదాద్రి, భద్రాద్రి పవర్ ప్రాజెక్టులను టెండర్లు పిలవకుండా కమిషన్లు ఇచ్చిన వారికి కట్టబెట్టారని ఆయన ఆరోపించారు. యాదాద్రి థర్మల్ విద్యుత్ ప్రాజెక్టుపై ముప్పై ఐదు వేల కోట్ల ప్రజాధనం వెచ్చించారన్న భట్టి, అది భవిష్యత్తులో తెలంగాణ ప్రజానికానికి గుదిబండగా మారుతుందన్నారు. విద్యుత్ వ్యవస్థను అల్లకల్లోలం చేసి ఇప్పుడు చిలుక పలుకులు పలుకుతున్నారని భట్టి విక్రమార్క దుయ్యబట్టారు.
విద్యుత్ రంగాన్ని అల్లకల్లోలం చేసి వెళ్తే ఒక గంట కూడా కరెంటు పోకుండా నాణ్యమైన కరెంటుని ప్రజలకు అందిస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు తీసుకొని పోతా ఉంటే ఇంకా అక్కడక్కడ కరెంటు ఇవ్వలేకపోతున్నారు అని మాట్లాడుతూ ఉన్నారు. యాదాద్రి, భద్రాద్రి లాంటి ప్రాజెక్టులు టెండర్లు లేకుండా వేల కోట్ల రూపాయలని మీ ఇష్టారాజ్యంగా నామినేటెడ్ పద్ధతులు ఇచ్చేశారు. ఎవరికి లెక్కలు తెలియదు, బయటకు వచ్చేసి చిలక పలుకుల్లాగా సోలాల్లాగా పొడుస్తామని చెప్పి నిన్న మాట్లాడతాను. సోలాల్లాగా నువ్వు పడటం కాదు, మీ తప్పిదాలే మీ సోలాల్లాగా మారి అధోగతి పాలు చేస్తానని కూడా ఈ సందర్భంగా చెప్తూ.